దయచేసి మీ యొక్క కాల్ గౌరవ మంత్రివర్ శ్రీ నిమ్మల రామానాయుడు గారి కౌన్సిల్ తో మాట్లాడదలుచున్నారు ప్రజెంట్ లైన్ లో వచ్చేసి మూడు వేల దాకా ఉన్నారు సార్ లైన్ లో మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారు కొంచెం వాళ్ళందరినీ కూడా ఎప్పటికప్పుడు మీరు కూడా అప్రమత్తం చేసుకుంటూ ఎందుకంటే నేను కూడా ఆ విజయవాడ క్యాంప్ ఆఫీస్ నుంచి సెక్రటరియట్ నుంచి తీర తీరం అన్ని మన నరసాపురం అమలాపురం మధ్యనే ఈ తీరం దాటే అవకాశం ఉందంటే వల్ల ఇప్పుడే నేను కూడా సెక్రటరియట్ నుంచి బయలుదేరి నర్సుపూర్ వస్తూ ఉన్నాను జాతీయ నైట్ కూడా ఈ నర్సుపూర్ లోనే ఉండి ఇక్కడ కొంచెం మానిటరింగ్ అనేది చేసుకుంటాం ఈ లోపుగా ఏదైతే మన పాలకొలకు సంబంధించి ఒకవేళ ఏరియా మీద ఏదైనా క్రాస్ అయినా కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం అందులో ముఖ్యంగా ఏదైతే అదే అదేవిధంగా పూరిల్లు మట్టి ఇల్లు ఏవైతే ఉన్నాయో అదే విధంగా పెంగు కానీ ఇవి కూడా ఉంటాయి జనరల్ గా మన కొబ్బరి చెట్లు కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఒక్కొక్కసారి గాలికి కొబ్బరి చెట్టు పడి మళ్ళీ ఇంటి మీద ఆ ఎఫెక్ట్ ఉంటుంది అని చేత ఆ ఇల్లు స్ట్రాంగ్ గా ఉన్న పక్కన చెట్లు ఉంటాయి కాబట్టి ఆ చెట్టు ఎఫెక్ట్ ఇల్లుకి డ్యామేజ్ అవచ్చు కాబట్టి ఏదైనా అటువంటి సిచ్యువేషన్ ఉంటే ఆ మనం పక్కా బిల్డింగ్ లో ఎందుకంటే ప్రతి పది ఇల్కి మూడు నాలుగు బిల్డింగ్లు ఉంటున్నాయి కాబట్టి కొంచెం ఈ నైట్ కి కాలాలు వేసుకుని ఆ బిల్డింగ్ లో ఉంటే బెటర్ ఆ రకంగా మీ గ్రామాల్లో కానీ మీ వార్డు లో కొంచెం అటువంటి ప్రికాషన్స్ మీరు అందరూ కూడా తీసుకుని కరెంట్ కూడా పవర్ కట్ కూడా ఉంది కాబట్టి కొంచెం ఈ కొవ్వొత్తులు అవసరమైతే మీరు మీ ఊళ్ళల్లో ఉన్నటువంటి కొవ్వొత్తులు కూడా కొనుగోలు చేసి అన్ని వీలైతే అన్ని ప్రతి ఇంటికి కూడా ఆ కొవ్వొత్తులై కూడా డిస్ట్రిబ్యూట్ చేసుకోవడం ఈవేళ రేపు కూడా పవర్ కొంచెం ఇబ్బంది ఉండొచ్చు కాబట్టి కొంచెం ఇటువంటి ప్రికాషన్స్ అన్నెసరీగా కూడా బయట తిరగకుండా సాధ్యమైనంత వరకు జాగ్రత్తలు ఆ ప్రజలకు సంబంధించినటువంటి ప్రాణ నష్టం ఏది కూడా జరగకుండా కొంచెం మనందరం కూడా జాగ్రత్తలు తీసుకోవాలి అందుకనే ప్రత్యేకించి మన పేడర్ ఎవరైతే ఉన్నారో మీ అందరితోటి కూడా ఈ టెలికాన్ఫరెన్స్ తీసుకోవడం జరిగిందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఎవరు కూడా ఆందోళన గురవచ్చు ఇప్పటికప్పుడు పిక్ టు పిక్ ఇప్పుడు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు సెక్రటేరియట్ లో ఉండి నైట్ కూడా రాత్రి కూడా మిడ్ నైట్ వరకు అంత పొజిషన్ అంతా సేఫ్ ఉన్నంత వరకు ఆయన లోనే ఉండి మానిటరింగ్ చేస్తారు కాబట్టి ఎప్పటికప్పుడు మాకు కూడా డైరెక్షన్ ఇస్తూ ఉన్నారు కి డైరెక్షన్ ఇస్తూ ఉన్నారు ఎవరికాళ్ళు అంతా కూడా ఎలర్ట్ గా ఉన్నారు చేత అందరూ కూడా కొంచెం ఆందోళన లేకుండా ఎప్పటికప్పుడు మాత్రం ప్రికాషన్స్ మాత్రం ఏ గ్రామంలో ఏ వాటిలో అందరూ కూడా తీసుకుంటూ కూడా ప్రాణ నష్టం జరగకుండా అధికారులు కూడా మీరు సహకరించి కేడర్ అందరూ కూడా ఉండాలి మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడానికి కోరడానికి ఈ కాల్ తీసుకున్నామని తెలియజేస్తాను రూట్ వస్తుంది మొత్తం ఇది వన్ కిలోమీటర్ జీవితా అప్పుడు సెన్లీ కోసం సీ వాటర్ తెచ్చి వాళ్ళు అనమాట మొత్తం అయితే బై బై చెప్పేయారు ఇక్కడే అందరం అదృష్టం అప్పుడు ఇది సునామీ వచ్చినప్పుడు వచ్చిందా వాటర్ సునామీ వచ్చినప్పుడు ఇక్కడ తక్కువగా మా డైరెక్ట్ వచ్చి ఊర్లోకి వచ్చేస్తున్నారు పర్లేదు సముద్ర సముద్రం మంచిదే మంత్రి గారు ఉండగా ఏం అవుతుందో మనకి అంటున్నా ఈ ఐటీ వేస్తారు ఇది లోపల మొత్తం ఇప్పుడు రాయకండి వేస్తున్నారు ఇది పంగడే పర్లే పర్లే మీరు చేరత చైనా వల్ల ఉంది ఇది తాటాగిల్ పక్క ఇళ్ళలోకి పెట్టేసి భోజనాలు చేశారమ్మా అన్ని ఉన్నాయి కదా బాగున్నా భోజనాలు బాగా చూసుకున్నారు అందరూ మొత్తం అందరూ మీరు ఇక్కడ పునరావాస కేంద్రంలో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారు అక్కడ సెక్రటరియట్ లో ఉండి ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్ పెట్టుకుని చూస్తూ ఉన్నాం అందరినీ ఎమ్మెల్యే మంత్రులు అందరూ ఫీల్డ్ లో ఉన్నారు ఇబ్బంది లేదంతా ధైర్యంగా ఉండండి ఎన్మార్కులు వస్తాయి టెన్త్ పాస్ మార్క్ ఫస్ట్ క్లాస్ వచ్చేయాలి ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఏ గ్రూప్ బైపీస్ రెస్ట్ ఆఫ్ వచ్చారమ్మా